Hi అండి, welcome back to my channel Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఈ వ్లాగ్ని అయితే అస్సలు ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఈ వ్లాగ్లో నేను నా ఫ్రెండ్ని కలిశాను. నా ఫ్రెండ్ ఎవరా అనేది మీరు ఈ వ్లాగ్లో చూసేయండి. నేను మా ఫ్రెండ్ కోసం ఏం చేశానా అనేసి చూసేయండి. మా హస్బెండ్తోనైతే చికెన్ తెప్పించాను, బిర్యానీ చేద్దామని చెప్పి. ఇంకా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకుందామని అక్కడ పెట్టేశాను. ఇంకా వీళ్ళైతే ఆ రోజు కొంచెం కోల్డ్ ఉండింది. ఇప్పుడు వాతావరణం చేంజ్ అయింది కాబట్టి ఇంకా పిల్లలిద్దరిని స్కూల్కి అయితే పంపించలేదు. అది బాగా కలిసి వచ్చింది ఆ లక్ అయితే, మా ఫ్రెండ్ రా వస్తుంది కదా అందుకోసం. ఇంకా నేను అయితే మొత్తానికి బాస్మతి రైస్ని కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. కొత్తిమీర, పుదీనాను కడిగి పెట్టేసుకున్నా. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నా. చికెన్కి కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్ వేసి కలిపి ఉంచుకున్నాను. నేనైతే కుకింగ్ స్టార్ట్ చేసేసాను. ఇంకా వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్లో వస్తారు అని అన్న అన్నప్పుడు కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఎవరు అనుకుంటున్నారా ఇంతకు? చూడండి మీరే, నేను చెప్పే చెప్పేది ఏముందండి, మీరే చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇంపార్టెంట్ గెస్ట్ అండ్ నా బెస్ట్ ఫ్రెండ్ కూడా. తను రావడం అయితే నాకు చాలా ఆనందం అనిపించింది. తనకు సిక్స్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు నాకు ఫ్రెండ్ అయింది తను. ఇప్పటికీ మేము ఎంత మంచిగా కలిసిమెలిసి ఉన్నామో, మా ఫ్రెండ్షిప్ కూడా ఎప్పటికీ అలాగే ఉంటుంది, ఉండాలి కూడా. మేమైతే అట్లనే ఉంటాము. ఇంకా తను హైదరాబాద్కి వస్తా అని అనుకోలేదు, కలుస్తాము అని అని కూడా అనుకోలేదు. ఎండ్ ఆఫ్ the day మేమైతే కలిసామన్నమాట. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఫుల్ హ్యాపీ అనమాట. తను హ్యాపీయే, నేను హ్యాపీయే. కానీ టైం కొంచెమే ఇచ్చిందనమాట. ఇంకా వాళ్ళు వేరే వర్క్ పైన వచ్చారు, అట్లా నన్ను కలిసారనమాట. అయితే నేనైతే ఒక స్టవ్ పైన రైస్ పెట్టేశాను. ఇంకో స్టవ్ పైన ఇంకా బా బిర్యానీకి అయితే స్టార్ట్ చేసేసాను బిర్యానీ చేయటము. ఇంకా ప్రాసెస్ అయితే చాలా వీడియోస్లో షేర్ చేస్తున్నాను కాబట్టి ఇంకా నేను పర్టికులర్గా ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, షేర్ చేయలేదు. వ్లాగ్లో అప్లో వ్లాగ్లో ఆ క్లిప్ని యాడ్ చేయడం అంతవరకే. ఇంకా మా ఫ్రెండ్ నాకు అంత కొంచెం టైం ఇస్తుందని అయితే నేను అనుకోలేదు. ఆ డే నాతో ఉంటుంది అని అనుకున్నా. కానీ end of the day anyway నాకైతే మా ఫ్రెండ్ రావడం చాలా సంతోషం అనిపించింది. కానీ ఒక వన్ అవర్ ఉందేమో అండి అంతే, ఇంకా వెళ్ళిపోయిందనమాట. One one and half hour ఉందేమో, ఇంకా మళ్ళీ వస్తలే అని అట్లా అన్నదనమాట. ఇక నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే తీసేస్తాను, ఎందుకంటే రియల్ వాయిస్ ఉంటే మా ఫ్రెండ్ చెప్పింది, వాళ్ళు వీడియో చూస్తుంటే కూడా మనతో ఉన్నట్టుగా ఫీల్ అవుతారు, నువ్వు రియల్ వాయిస్ ఉంచు అని. అందుకోసం నేనైతే రియల్ వాయిస్ ఉంచేస్తున్నా. చూసేయండి వ్లాగ్ అయితే.
రావాల దగ్గరికి.
ఆ కొత్తిమీర లుక్కు కోసమే నేను తీయమన్నది.
Thank you అన్న తీసుకొచ్చినందుకు.
Welcome.
Hi అన్న.
చిన్ని బయటికి రండి.
హాయ్ నాన్న.
చూజీ
రండి అన్న.
అన్న రానా?
అరే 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 రండి.
మామూలుగా అదే చిన్న సంద చూపిస్తుంది కదా.
ఏ హైదరాబాద్కి వచ్చిన ఆంధ్ర పిల్లవి
వచ్చిన వచ్చిన నీకోసం వచ్చిన. నేను స్కూల్కి వెళ్ళలేదా?
వెళ్ళలేదు. పడుకోండి అన్న. మొక్క అయిపోయినవేందన్నా? పడుకోండి అన్న. దా.
నాకు అడిగిరా, నాకు అడిగిరా.
అబ్బా నాతో మాట్లాడకుండా ఉండకపోతుండే రోజు.
ఇది కోట్ రెడీ అయిందా? అలా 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 పిల్లలు. Hi, hello, welcome back to our channel. Hello అండి, welcome back to our channel. నేను నా కుటుంబం, అంతేనా? నేను నా కుటుంబం అనమాట. సో ఈరోజు నేను నా కుటుంబం, సిస్టర్ నాకు అమ్మేసింది ఛానల్, కొనుక్కున్నా నేను, ఓకేనా? ప్లీజ్ అందరూ ఆ సిస్టర్ సబ్స్క్రైబర్స్ అందరు నాకు వచ్చేయండి, ఓకేనా?
ఓకే తీసేసి
అన్నం పెడతా.
ఏమాత్రం మొహమాట పడకండి, తృప్తిగా తినాలి మనందరి.
అదేం లేదండి. ఒక సాంగ్.
చిన్ని నీకు
మొన్న వేస్ట్ ప్లేట్స్ తీసుకోండి.
ఖజానా
సరేనా?
అనుకోవాకు, ఈసారి మా ఇంటికి రా, పట్టు చీర తీసుకొని వస్తా, సరేనా?
Thank you so much.
ఓకేనా?
నువ్వు కూడా కూర్చోవాలి అట్లనే.
నేను ఇంకా కూర్చోలేను, పోతున్నా, నాకు టైం అయింది, ఆ పిల్ల వెయిట్ చేస్తాను అన్నయ్య.
ఆడ కూర్చో, వస్తున్నా నేను.
Thank you so much sister, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇంత ఇదిగా అభిమానంగా చూసుకుంటారని, మాట్లాడతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
Smile please. Smile.
అంత దూరం నుంచి వచ్చారు మీరు పాపం.
పొద్దున ఏం తిన్నారు? కొందరంటే జీతం తెలుసా?
వచ్చిందంటారు ఏంటో త్రీ తమ్నైల్స్ పెట్టుకోవచ్చు అని వచ్చిందంటగా మాధురి టెక్ ఏమో అని చెప్పింది.
ఏమో నాకు తెలియదు. షార్ట్స్కి తమ్ముళ్ళు ఎడ పెట్టాలో కూడా తెలియదు నాకు.
ఏదైనా వీడియో పెట్టు ఇప్పుడు పొద్దున్న ఏం పెట్టలేదు కదా.
ఏం పెట్టాలి?
అంటే నా గురించి పెట్టమని అంటలేను, ఏదైనా పెట్టు అంటున్నా. వీడియో పెట్టినావా పెట్టినావా అని ఎదురు చూస్తున్నా నేను నిన్ను. ఎంత పడింది ఫోన్?
ముప్పై.
ఎఫెక్ట్ ఎఫెక్ట్ తీసుకుంటావా? ఏది ఆమె ఫోటో చూపి అదే ఏం పేరు ఆమె పేరు వైష్ణవి. నాన్న అనిత అంటే ఫోన్ మాట్లాడుతున్నారు ఇప్పుడు ఆంటీతో. Bye Arman, bye
bye నాన్న, bye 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 bye
Bye sister, వెళ్ళొస్తాను.
bye.
Bye నాన్న మిట్టు. అన్నయ్య వెళ్ళొస్తాను అన్నయ్య.
bye మా, బాయ్ బాయ్ బాయ్.
బాయ్ అన్నయ్య.
సరే అన్న,
బాయ్ సిస్టర్.
ఉంటారేమో అనుకున్నాను.
బాయ్ నాన్న. బాయ్ మా.
బాయ్ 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 బేట, bye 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 okay bye bye bye.
అన్నయ్య బాయ్ అన్నయ్య. okay అన్నయ్య.
Arman bye. నువ్వు నా అసలు ఫోన్లో మాట్లాడినావు, ఇప్పుడు మాట్లాడతలే నాతో నువ్వు.
Next మాట్లాడుకోలే.
బాయ్ అన్నయ్య.
బాయ్ మా, bye bye
Bye sister.
Bye.
Bye అన్నయ్య.
bye bye bye.